దుడం రెడ్డిబాబు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని నేను రెండు వేల పదహారు నుంచి బీసీ సంఘాలు పనిచేస్తున్నాను అంటే వేరే బీసీ సంఘాలే కాదు నా సొంత బీసీ సంఘం స్థాపించి ఇప్పటి వరకు బీసీలతో కోసం బీసీల అభివృద్ధి కోసం చైతన్యం కోసమే పోరాడాను ఇప్పుడు కూడా ప్రాణం ఉన్నంత వరకు బీసీల కోసమే పోరాడతాం కానీ మన బీసీ కులాలలో ఎంతసేపు చూసినా రాజకీయ పార్టీలకు తొత్తులుగా బానిసలుగా వాళ్ళు పెట్టే ఏదో చిన్న ఉద్యోగాని కోసమో లేదంటే అవుట్ సోర్సింగ్ ఇచ్చే ఉద్యోగాల కోసమో బానిసలుగా బతుకుతానమే తప్ప రేపు భవిష్యత్తు మన బీసీల భవిష్యత్తు మన కుల భవిష్యత్తు మన బిడ్డల భవిష్యత్తు కోసం ఎవ్వరు ఆలోచించడం లేదు ఈరోజు మనం ఫోన్ చేసి చాలు అంటున్నాం రేపు నీకు లేనప్పుడు రేపు ఎవరు పోషిస్తారు పోషిస్తారో అదే నీ బిడ్డకు ఉద్యోగం ఉంటే నీకు ఉద్యోగం అంటే అలాంటి ఆలోచనలు బీసీలు చేయడం లేదు ఎంతసేపు ఉన్నా కులాలు వర్గాలు కులాల్లో పది సంఘాలు ఏర్పాటు చేసుకుంటున్నారు బీసీ సంఘాల నుంచి పోరాడటం అనే ఆలోచనే లేదు ఒక కులంలో ఒక జిల్లాలో మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటే ఒక మీటింగ్ పెట్టి ఒక యాభై మంది కమిటీ ఉంటుంది అనుకున్నాం ఈ యాభై మందిలో బీసీ మీటింగ్ పెట్టుకుంటే పనులను ఉద్యోగాలను లేదంటే ఒక మనం మనం పనిచేస్తున్నామనో ఇరవై మంది వస్తారనుకుంటే పది మంది రా మరి ఉద్యమం ఎలా సాగిస్తాం మన సమస్యలు ఏ విధంగా మనం సాధించుకుంటాం ఒకసారి ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు వందల మందికి పోయి కలెక్టర్ ఆఫీసులో ముట్టడిస్తే అప్పుడు ఆలోచిస్తారు ఎవరు వీళ్ళు అని లేకపోతే ఏసీ రూములోంచి బయటికి రా గవర్నమెంట్ ఉద్యోగస్తులు లోపల కూర్చొని ఏసీ వేసుకొని ఉన్నారు ఇప్పుడు కూడా ఇక్కడ ఏం జరిగేది కూడా తెలియదు అవసరం లేదు వాళ్ళకు ఎందుకంటే ఎన్నో వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడుకున్నారు పిచ్చిగా ఉన్నారు పట్టించుకోవడం లేదు వాళ్ళేమి గొడవలు చేయడం లేదు వాడు కూర్చొని మాట్లాడుకుని వెళ్ళిపోతారు ఆగలినప్పుడు అని చెప్పి వాళ్ళ అభిప్రాయం అది ఐదు పర్సెంట్ ఉన్నటువంటి అగ్ర కులాలు యాభై ఐదు పర్సెంట్ యాభై ఆరు పర్సెంట్ దాదాపు ఉన్నటువంటి బీసీ కులాలు శాసిస్తున్నాయి ఎందుకు యాభై కులాలు ఒక ఏరియాలో యాభై కుటుంబాలు ఉంటే ఒక్క రెడ్డి కులం శాసిస్తా ఉంది సర్పంచ్ గా మరి ఎందుకు మనం వాళ్ళకి బాధలుగా బతున్నాం అర్థం కావడం లేదు నీ ఓటు నువ్వు వేసుకో నీ ఓటు నీ కులం వాడికి వేయి ఇప్పుడు చాలా మంది చెప్పారు ఇక్కడ మాట్లాడారు బిర్యానీ ప్యాకెట్కోలే ఐదు వందల రూపాయలకోలే మందు బాటలకు ఒక వాటర్కో అని కొంచెం ఆలోచించుకోండి రేపటి తరాల కోసం కష్టపడండి ఒక్కరోజు కేటాయించండి ఇలాంటి సభలు పెట్టినప్పుడు ధర్నాలు పెట్టినప్పుడు ఒక్కరోజు ఈ ఒక్కరోజు నువ్వు పనికి పోకుంటే నీకేమి నువ్వు వస్తుందో చచ్చిపోవు ఈ ఒక్కరోజు పోకపోతే నీ బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాలో కూడా నీకు అర్థమవుతుంది పది మందిలోకి రాకపోవడం చైతన్యం కాకపోవడం మన తప్పు అగ్ర కులం దూషించడం మన మూర్ఖత్వం ఎందుకంటే మనం చైతన్యం కాలేజ్లో వారు దూషిస్తే ఎట్లా నీ ఇంటికి వచ్చి నోట్లో అన్నం పెడతాడా నీకు నువ్వు ఓటు వేస్తే రాజ్యాధికారం అంటే ఎట్లా వస్తుంది రాజ్యాధికారం అంటే వాళ్ళ దగ్గర పోయి అడగడం కాదు అడుక్కోవడం కాదు నీ వానికి నువ్వు ఓటేసుకో రాజ్యాధికారం పరిగెత్తుకుంటా నీ ఇంటికి వస్తుంది నీ నటిం ఉంటుంది అంతేగాని అగ్ర కులాలను దూషించి వారింత సంపాదించాడు వారి సంపాదించాడు పట్టాలను సంపాదించాడు జగన్ గారు సంపాదించాడు వీడు సంపాదించాడు అనడం మన మూర్ఖత్వానికి నిదర్శనం ఇది నీలో తమ్ము లేదా జ్ఞానం లేదా ఫస్ట్ అయ్యా బీసీ జ్ఞానం లేక చదువుకోకపోవడం వల్లనే ఇవన్నీ మనం వెనకబడిపోతున్నాం ఫస్ట్ విద్య కావాలి ఆ తర్వాత ఉపాధి కావాలి అంతేగాని మన బిడ్డలు మనమే పదవిలో చదివిద్దాం మన బిడ్డలు ఏం చదివిస్తాం మనము మన బిడ్డలు చదివించాలన్నా కూడా మనకు ఉండాలి కదా జ్ఞానము ఏం చదివించాలి డిగ్రీ ఏం చదివించాలని ఇప్పటివరకు ఇప్పటి వరకు అందరి గురించి మాట్లాడుతున్నాం మన గురించి మనం మర్చిపోయాం కులగణన అనేది మనం ఎంతమంది ఉన్నామో తేల్చేదానికే కులగణ ఈ కులగణ నాకు కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు ఫైట్ చేస్తూనే ఉన్నాం బ్రిటిష్ వాడు ఎప్పుడో తీసినటువంటి కులగణ లెక్కలు మరి ఇప్పటి వరకు తీకపోవడం కారణం మనలో నాయకత్వం లోపమే మనం ఏకం కాకపోవడమే ఒక చోటికి రాకపోవడమే ఎవరు రావడం లేదు ఈ సత్యసాయి జిల్లాలో బీసీ లేరా సమస్య వచ్చినప్పుడు బీసీ నాయకులు కనిపిస్తారు కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు అగ్రగులా కనిపిస్తాయా మరి మనం ఎందుకు ఇంత ఫస్ట్ మనకు మనలో మనం తెలుసుకోవాల్సింది బీసీ సంఘాలు అంటే ఏంటి తెలుసుకోవాలి ఇక్కడికి వస్తే మన బిడ్డలు మనం ఎట్లా చదివించాలా ఏ విధంగా మనం చేయాలని నీ బిడ్డకు డిగ్రీ చదివిస్తే లక్షల మంది ప్రతి సంవత్సరం డిగ్రీ పట్టాలు పట్టుకుని బయటకు వస్తున్నారు వాళ్ళందరికి ఉద్యోగాలు ఎలా వస్తాయి ఎవరికి తెలియదు ఎందుకంటే ముఖ్యంగా మనకు రిజర్వేషన్ లేదు ఉద్యోగాలు లేవు అడిగేవాడు లేక ఉద్యోగాలు ఉద్యోగాలన్నీ అమ్ముకుంటున్నాను ఇప్పుడు అమ్ముకోవడం పక్కన పెట్టి నోటిఫికేషన్లే వదలట్లేదు మరి డిగ్రీలు చదివి ఏం చేస్తాం ఒకటో క్లాస్ ఉంటే ఐదో క్లాస్ చదవాలంటే నేను ముప్పై కట్టాలి కూలి పని నాలుగు పని చేసి కడతాం మరి ఎందుకు చదవడం సంగనాక నా చదువు ఉద్యోగాలు లేనప్పుడు చదువులే ఎందుకో బస్సు పేర్లు దానికి మాత్రం సరిపోతుంది తప్ప దేనికి పనికిరాదు చదువు ఉద్యోగాలు లేనప్పుడు కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి కులగణం జరగాల కులగనం జరిగితే రిజర్వేషన్ రిజర్వేషన్ వస్తే మన వాటా మనకు వస్తుంది ప్రతి ఒక్కరు కులాల్లో కొన్ని అది తప్పులో తెలిసే చేస్తున్నా తెలిసిన తెలియడం లేదు బీసీ డిలో ఉన్నటువంటి వాళ్ళని బీసీలో చేర్చాలంటున్నారు దానివల్ల ఉపయోగం ఏంటి అని నేను అడుగుతున్నా ప్రతి ఒక్కరు ఇదే ఫ్యాషన్ అయిపోయింది బీసీఏలో ఉన్నాం ఎస్సీ చేయండి బీసీలో ఉన్నాం బీసీఏ చేర్చండి దానివల్ల ఏం ఉపయోగం లేదు ఫస్ట్ నీ వాటా తేల్చాలంటే కులగణమే జరగాల ఇప్పుడు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కులకన చేయాలా అని ఆ పట్టుబట్టి సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చేస్తున్నారు కానీ ఏ ఒక్కరికి కూడా బీఎస్ కులకే తెలియదు రిజర్వేషన్ తెలియదు మనం ఎంతమంది ఉన్నామో మన వాటా ఏందో మన రిజర్వేషన్ శాతం కూడా తెలియదు తప్పు ఫస్ట్ మన యువతకు తెలుసుకోవాలి ఫస్ట్ విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఇప్పుడు మీ పెద్ద